జిల్లా జూన్ 4న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. కౌంటింగ్ కేంద్రాల వద్ద కౌంటింగ్ కేంద్రానికి వెళ్లే దారుల వెంట ఘన సెంటీమీటరు కెమెరాల నిఘా. జూన్ 4వ తేదీ నుండి కఠినమైన కర్ఫ్యూ అమలు. జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ వెల్లడి. కడప మే 30. జూన్ 4న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ శ్రీ సిద్ధార్థ్ కౌశల్ హెచ్చరించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ గురువారం పత్రికా ప్రకటన విడుదల చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే దారుల వెంట సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి వ్యక్తి కదలికలు ఘన సెంటీమీటరు కెమెరాలు రికార్డు చేస్తాయన్న విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని సూచించారు. కౌంటింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్లు అనుమతించబడవని, అలా కాదని నిబంధనలు ఉల్లంఘించి సెల్ ఫోన్లు తీసుకువెళితే సీజ్ చేయడం జరుగుతుందని, మళ్లీ ఇవ్వబడవని ఎస్పీ వివరించారు. జూన్ 4 నుండి కఠినమైన కర్ఫ్యూ అమలు చేయబడుతుందని, అత్యవసరమైన పరిస్థితుల్లో ఉంటే తప్ప ఎవరూ ఇళ్ల నుండి బయటకు రాకూడదని జిల్లా ఎస్పీ తెలిపారు. జూన్ నెల 6వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ 30 పోలీసు యాక్ట్ అమలులో ఉంటాయని జిల్లా ఎస్పీ తెలిపారు. ఎవరైనా బయటి వ్యక్తులకు, గుర్తు తెలియని వ్యక్తులకు, పాత నేరస్తులకు ఆశ్రయమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. జూన్ నెల 6వ తేదీ వరకు నిబంధనలు అమలులో ఉంటాయని, ప్రజలు పోలీస్ శాఖకు సహకరించాలని జిల్లా ఎస్పీ శ్రీ సిద్ధార్థ్ కౌశల్ తెలిపారు.